పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల కేంద్రంలో పారిశుద్ధ్య పక్షోత్సవాలు కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు మండల పరిషత్ అధికారులు తెలిపారు. అలాగే పరిసరాలు పరిశుభ్రత ఎంతో ముఖ్యమని, అలా లేకుంటే దోమలు పెరిగి వాటి వలన అనేక రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందన్నారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో ప్రజలలో చైతన్యం తీసుకురావడానికి ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధికారులు, సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ కొండయ్య, కోల రంజిత్, జనసేన నాయకులు వంశీ, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఓకే సార్, అందరికీ నమస్కారం. మరి ఈ పరిశుభ్రత వారోత్సవాల్లో భాగంగా మనకి స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి పంచాయతీ ఆఫీసర్ గారు మన పరిసరాల పరిశుభ్రత, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు.
Water, ALO and IRS operations అనేటటువంటివి చేసుకోవడానికి మనకు ఒక దిశానిర్దేశాన్ని అనేటటువంటి చేయడం జరిగింది. దీన్ని కలెక్టర్ గారు ఒక ప్రొసీడింగ్స్ రూపంలో కూడా మీ అందరికీ అందజేయడం కూడా
చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు.
చెత్త వేయకు, చెత్త వేయకు, ఇంటింటా మరుగుదొడ్డి, ఇంటింటా మరుగుదొడ్డి, చెత్త వేయకు.